బుచ్చిరెడ్డిపాలెం పట్టణం రాఘవరెడ్డి కాలనీకి చెందిన బుజ్జమ్మ అనే ఓ మహిళపై కళ్యాణ్ అనే యువకుడు అఘాయిత్యానికి పాల్పడిన సంఘటన కలకలం రేపిన విషయం తెలిసిందే. అయితే బాధిత మహిళకు న్యాయం జరిగేందుకు అండగా జనసేన పార్టీ నిలిచింది. ఈ మేరకు జనసేన జిల్లా నాయకులు గునుకుల కిషోర్ కుమార్ బాధితురాలిని పరామర్శించి ఆమెకు ధైర్యం చెప్పారు. జనసేన పార్టీ మహిళలకు అండగా ఉంటుందని ఆయన ఆమెకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెంలో మానవ మృగాలు ఉన్నట్లు ఈ ఘటనతో పూర్తిగా తేటతెల్లమైందన్నారు. ఓ మహిళ ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గంలో ఇటువంటి ఘటనలు జరగడం బాధాకరమన్నారు. దీనిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. సదరు వ్యక్తిపై అటెంప్ట్ టు మర్డర్, కిడ్నాప్, అత్యాచారం కేసులు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. బాధిత మహిళలకు న్యాయం జరిగేంత వరకు జనసేన పార్టీ అండగా ఉంటుందని ఆయన చెప్పారు.
ఇది కాదమ్మా, ఇలా చాలా బాధ విధంగా తెలిసి ఈ ప్రభుత్వంలో ఇవన్నీ ఒప్పుకోరు, ఇట్లాంటి అరాచకాలు.
పర్లేదు, నిలబడమ్మా.
ఆయన అందరినీ అదే కాపాడు.
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారా?
ఇచ్చాను సార్.
ఏమన్నారు?
ఈ రోజు వచ్చి నువ్వు సంతకం పెడుతువురా, వాడిని మేము అరెస్ట్ చేస్తాం.
ఫైన్ లేకుండా అరెస్ట్ చేయలేదమ్మా, ఎఫ్ఐఆర్ చేయాలి తప్పదు.
సార్
సరే సార్, మనోళ్ళు ఉంటే పోయి చేస్తారు, పోతారు సార్.
sir sir FIR కట్టారు సార్.
మన వాళ్ళ నేను అందరినీ పంపిస్తాను.
ఏదో సింపుల్ సెక్షన్ పెట్టున్నారు సార్.
అంటే అమ్మా
సింపుల్ సార్, నేను కిషోర్ సార్.
కూర్చో చెప్పు.
సార్, సింపుల్ సెక్షన్స్ పెట్టున్నారు సార్. 115 ఒకటి, 351 సార్.
మీరు పని చేయండి, అతను తీసుకుపోయి డిఎస్పీ దగ్గర నేను ఫైన్ తీసుకుంటాను, లేకపోతే ఎస్పీ దగ్గర తీసుకుంటాను.
అదే ఉమెన్ వెల్ఫేర్ కూడా వచ్చారు సార్.
కంప్లైంట్
నెల్లూరుకి తీసుకెళ్తున్నారు ఆవిడని. మనం అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మనమే తీసుకెళ్దాం సార్.
వాళ్ళని ఎస్పీ దగ్గర తీసుకుపోయి మేము కంప్లైంట్ ఇస్తాం, ఆమె ఎస్పీ ముందరనే ఆర్డర్ వస్తామని చెప్పండి.
అలాగే అలాగే.
ఎవరా సిఐ?
సిఐ ఎవరు చూడండి, తల్లిదండ్రులు పోయి అడిగితే
సరే, మీరు అతని వరకు వదిలేయండి, అతన్ని మనం యాక్షన్ తీసుకోమంటాము.
సార్.
నేను ఇప్పుడే డిఎస్పీతో మాట్లాడతాను.
అట్లే సార్. బుచ్చిలో మనుషులతో పాటు ఒక మృగం కూడా తిరుగుతుందని జనసేన పార్టీ అధ్యక్షులకి సంబంధించిన డెస్క్ నుంచి మాకు రిపోర్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించమన్నారు. ఒక తల్లి వయసున్న ఒక నడి వయస్కురాలు, బ్రిటిష్ చట్టం ఉండింది, ఆడోళ్ళని చీరలాగి ఈదులో తరిమేది, అదే విధంగా నా మీద ప్రవర్తిస్తున్నారు పశువుల్లాగా, నన్ను కాపాడండి అంటూ ఆ వీడియోని ఇక్కడికి జనసేన పార్టీ తరఫున మా వేములపాటి అజయ్ గారి సూచనలతో రావడం జరిగింది. ఎంత అరాచకంగా ఉందంటే మనుషుల్ని నిర్బంధించి వివస్త్రం చేసి కాలుతో చేత్తో తన్ని ఆ చెవు కూడా వినపడట్లేదంట. మెడికల్ సర్టిఫికేట్లో కూడా ఉంది. ఒళ్ళంతా గాయాలతో ఆ మహిళ ఉండి పోలీస్ స్టేషన్కు ఎమ్మెల్సీ కట్టించుకొని కూడా ఉంటే దానికి నార్మల్ శిక్షలు వేశారు. 115, 118, 351 అని. వీటిలో లాస్ట్దే 351/2 బిఎన్ఎస్. ఈ చట్టం కింద అరెస్ట్ చేయాల్సిన వరుస ఉంది. ఎవరైతే ఈ తప్పు చేశారో వాడు స్వేచ్ఛగా మనుషుల్లో తిరిగేస్తున్నారు. ఇక్కడ బాధిత మహిళ ఏమో భయంతో బిక్కుబిక్కుమంటా ఉంది. సిఐ గారికి చెప్తే ఇప్పుడే మేము వస్తున్నామని చెప్పారు.
వెంటనే బాధితురాలికి న్యాయం చేయాలి, మహిళలు స్వేచ్ఛగా తిరగలిగే చట్టాన్ని తీసుకురావాలని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తే ఒక అర్థం కాని హాఫ్ నాలెడ్జ్ ఫెలో, అంతకుముందు మంత్రిగా ఉన్న ఆయన ఏమో మా భయం వేస్తుంది ఆడవాళ్ళు అన్నారు. మీ భయాన్ని సృష్టించడానికే పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లని తాకాలంటే భయాన్ని సృష్టించడానికే పవన్ కళ్యాణ్ గారు కొత్త చట్టాలను తీసుకురావాలని చూశారు. ఒక తల్లి వయసున్న ఒక మహిళ నన్ను కాపాడండి, ఆ పిల్లోడు నా కొడుకు వయసున్నాడు, నాతో హేయంగా ప్రవర్తించాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, కిరాతకంగా వ్యవహరించారన్నా కూడా ఇంకా పోలీస్ చట్టాలు ముందుకు రాలేదంటే నాకు నిజంగా బాధేస్తుంది. వెంటనే దోషి ఎవరున్నారో వాడి మీద attempt murder, kidnap case, rape case 3 నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసేదాకా కూడా జనసేన పార్టీ తరఫున మా పోరాటం ఆగదు. మహిళలకు న్యాయం కల్పించేదానికే, చట్టాలను రూపొందించడానికి, కొత్త చట్టాలు రూపొందించడానికే పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దోషులను ఉపేక్షించేది లేదు. ఇంకా అరాచకంగా రాక్షసులాగా ప్రవర్తిస్తున్న మానవ మృగాలకి ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతాం. ఈరోజు ఈ మహిళకు జరిగిన అన్యాయం మరి ఎవరికి జరగకూడదు. జనసేన పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. దోషులకి శిక్ష భరించే వరకు కూడా మేము కఠినంగా ఈ విషయం మీద నిలబడతాము. ఈరోజు గవర్నమెంట్ వెంటనే స్పందించి వన్ స్టాప్ నుంచి మహిళలు వచ్చి బాధిత మహిళలను కాపాడుతున్నారు. ఖచ్చితంగా ఎస్పీ గారి దృష్టికి తీసుకొచ్చి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చి, అందులో మహిళా ఎమ్మెల్యే ఉన్న కోవూరు నియోజకవర్గంలో ఇట్టాటి అరాచకాలు మళ్ళా జరగకుండా కూడా చర్యలు తీసుకుంటాం. ప్రశాంతమ్మ కూడా ఈ విషయం చెప్తాం, బాధిత మహిళలు కూడా కలవాలని ఉంది. ఖచ్చితంగా మీరందరూ పెద్దలందరూ కూడా స్పందించి ఈ విషయంలో న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై.